విద్య వైద్యం అనేది మౌలిక సదుపాయాల్లో చాలా కీలకమైందని, అటువంటి విద్యా వైద్యమును కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం క్షమించరాని నేరమని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ అన్నారు. సోమవారం ఉదయం స్థానిక సిపిఐ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్లో ఆమె మాట్లాడుతూ, చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోలవరం, అమరావతి రెండు కళ్ళు అని చెప్పి నేడు పోలవరం విషయంలో తీవ్ర జాప్యం చేస్తున్నారని ఆమె అన్నారు. నిర్వాసితులకు న్యాయం చేయడంలో, ప్రాజెక్ట్ నిర్మాణం చేయడంలో అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు దోబూచులాడుతున్నాయని, పోలవరంపై నిర్లక్ష్యం వహిస్తున్నాయని ఆమె అన్నారు. ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆర్భాటాలకు ప్రాధాన్యత ఇస్తున్నారని ఆమె తెలిపారు. ప్రముఖ విద్యావేత్తలు విద్యా వైద్యమును ప్రభుత్వ రంగంలోనే ఉండాలని కోరుతుంటే కూటమి ప్రభుత్వం ఈ రెండు రంగాలను ప్రైవేటీకరణ చేయడం దారుణమని అన్నారు. విశాఖ ఉక్కు త్యాగాలతో ఏర్పడిందని, నేడు ఆ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయడమే ధ్యేయంగా కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నిర్ణయించుకున్నాయని, దీన్ని ప్రజలు క్షమించరని, విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ కోసం మరోసారి త్యాగాలు చేసైనా దాన్ని నిలబెట్టుకుంటామని ఆమె అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా, డిఏపి వంటి ఎరువులు అందక రైతులు నెల రోజులుగా గగ్గోలు పెడుతున్నారని అన్నారు. రైతులకు ఎరువులు గిట్టుబాటు ధరలు అన్ని కొరతలేనని, దళారులు మాత్రం లాభాల బాట పట్టేలా ప్రభుత్వం చర్యలు ఉన్నాయని విమర్శించారు. యూరియా పైన 100 రూపాయలు, డిఏపి పైన 200 రూపాయలు అదనంగా బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నప్పటికీ అధికారులు చోద్యం చూస్తున్నారని ధ్వజమెత్తారు. రాష్ట్ర ప్రభుత్వం కనీసం రైతులకు ఎరువులను సక్రమంగా సరఫరా చేయలేకపోతుందని విమర్శించారు. బ్లాక్ మార్కెట్లో విక్రయాలు సాగుతున్నప్పటికీ ప్రభుత్వానికి పట్టకపోవడం శోచనీయమని అన్నారు. అధికార పార్టీ నాయకుల కనుసన్నల్లోనే వారి పార్టీ కార్యకర్తలకు మాత్రమే యూరియా వెళుతుందని, డిఏపి కూడా అధిక రేట్లకు బ్లాక్లో విక్రయిస్తున్నారని, దీనిని అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ 21 నుండి చండీగఢ్లో సిపిఐ జాతీయ మహాసభలు జరగబోతున్నాయని తెలిపారు. ఈ మహాసభల్లో ముఖ్యంగా ఈ దేశం ఎదుర్కొంటున్న అనేక ప్రజా సమస్యలని, లౌకిక ప్రజాస్వామిక వ్యవస్థని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు రైతులు, కార్మికులు, విద్యార్థులు, యువజనులు, అన్ని వర్గాల ప్రజల సమస్యలపై చర్చించి ఒక పోరాట కార్యక్రమాన్ని రూపకల్పన చేయడానికి ఈ మహాసభలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. దేశంలో నరేంద్ర మోడీ అధికారం చేపట్టాక పేదవారు మరింత పేదవారుగాను, నరేంద్ర మోడీ బంధువులు, అనుయాయులు, గుజరాతీ పెట్టుబడిదారులు భారతదేశ ఆర్థిక వ్యవస్థని పట్టి పీడిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్యుల రక్త మాంసాలను గుజరాత్ పెట్టుబడిదారులు భోంచేస్తున్నారని అన్నారు. రైతుల ఆత్మహత్యలు, విద్యుత్ ఛార్జీల పెరుగుదల, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణకు నరేంద్ర మోడీ తీసుకువచ్చిన సంస్కరణలే కారణమని విమర్శించారు.
భారతదేశంలో ఏ రాష్ట్రానికి స్వయం నిర్ణయాధికారం లేకుండా చేస్తున్నారని ధ్వజమెత్తారు. కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ మినహా మిగతా అన్ని రాష్ట్రాల పాలకులు నరేంద్ర మోడీ చుట్టూ తిరుగుతున్నారని అన్నారు. ఏపీలో అధికార ప్రతిపక్షంలో ఉన్న నాయకులందరూ నరేంద్ర మోడీ శిష్యులేనని, ఆయన నిర్ణయాలను తూచా తప్పకుండా పాటిస్తారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి విద్యా వ్యవస్థలో అధికారాలు లేకుండా చేస్తూ యూనివర్సిటీలు మొత్తం ఆర్ఎస్ఎస్ వాళ్లతో నింపేస్తున్నారని అన్నారు. ఇటువంటి విషయాలను చండీగఢ్ మహాసభలో చర్చించి భవిష్యత్ కార్యాచరణతో ముందుకు వెళతామని అన్నారు.
ఎక్కడ చూసినా అభివృద్ధి అభివృద్ధి అంట ఓ నామకరణం చేస్తామన్నారు. కానీ వాస్తవానికి ఒక్క అడుగు కూడా ముందుకు సాగటం లేదనేది ప్రజల యొక్క అభిప్రాయము. ముఖ్యంగా అమరావతి, పోలవరము నా రెండు కళ్ళు అన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పోలవరాన్ని నట్టేట ముంచుతూ ఉన్నారు. పోలవరము ఎత్తు తగ్గిస్తున్నందుకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి మీద చాలా పెద్ద ఎత్తున దాడి చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు అదే విధానానికి తను కూడా లొంగి ముందుకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఒక పక్కన మన పోలవరం కట్టలేని దుస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కానీ 82,000 కోట్లు పెట్టి బనకచర్ల మీదుగా నిర్మాణం చేస్తానని చెప్పేసి అని మరి చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆర్థికంగా ఇప్పటికే రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెడతా ఉన్నారు. రాష్ట్రం అప్పుల పాలైపోతా ఉంది. వీటన్నిటినీ కూడా ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో లేకుండా బనకచర్ల ప్రాజెక్టుకి వెళ్ళడం, ముందు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులు నిర్మాణం చేయాలి. చిన్న చిన్న ప్రాజెక్టులు హంద్రీనీవా, నగరి లాంటివి, అన్నమయ్య ప్రాజెక్ట్ లాంటివి, లేదంటే పట్టిసీమ ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా గాలి వదిలేసేసి 82,000 కోట్ల రూపాయలతో బనకచర్ల ప్రాజెక్టు ముందుకు రావటం అనేది ఇది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయంగా చెప్పదలుచుకున్నాము. అలాగే రెండోది, ఈరోజు రాష్ట్రంలో అసలు మొత్తం అంతా కూడా విద్యని ప్రైవేటీకరణ చేసేస్తామన్నారు. అసలు ఏదైనా అభివృద్ధి జరిగింది, అభివృద్ధి అనే దానికి ప్రముఖ ఆర్థికవేత్త అందరూ కూడా చెప్పేటువంటిది ఏమిటంటే, అభివృద్ధి అనేది విద్య, వైద్యము, మౌలిక సౌకర్యాలు అన్నీ అందరికీ కూడా అందుబాటులో ఉంటేనే అది అభివృద్ధి అని చెప్పాలి. కానీ ఈ రోజున విద్య, వైద్యం అనేది సామాన్యుడికి అందనటువంటి పరిస్థితులు ఈ రోజున కనిపిస్తూ ఉంది. ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా విద్యను కంప్లీట్గా యూనివర్సిటీస్ అన్నీ కూడా మరి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అనేది, అందున హెల్త్ విషయానికి సంబంధించి మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అనేది చాలా దారుణమైన విషయము. మెడికల్ కాలేజీలో సామాన్యుడు, పేద వర్గాలకు చెందిన వాళ్ళు ఆ సీట్లు తెచ్చుకుని చదవటం అనేది అది ఆకాశానికి నిచ్చెన వేసే పరిస్థితి ఏర్పడుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా యూనివర్సిటీలు అన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తామన్నాము. ఈ ప్రైవేటైజేషన్ నుంచి వెనక్కి రావాలి. ప్రభుత్వ రంగంలోనే ఈ యూనివర్సిటీస్ని నిర్మాణం చేసేటువంటి ఆలోచన చేయాలని చెప్పేసి మేము చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాము. అలాగే ఇప్పుడున్నటువంటి యూనివర్సిటీల్లో కూడా స్టాఫ్ను పెంచాలి. అలాగే అక్కడ అన్ని రకాల మౌలిక సౌకర్యాలు.